పాకిస్తాన్లో హిందువుల గురించినో, మయన్మార్లో హిందువుల గురించినో, బంగ్లాదేశ్లో హిందువుల గురించినో, ఆఫ్ఘనిస్తాన్లో హిందువుల గురించినో ఇదివరకు ఎవరు మాటలు వినేవాళ్ళం అంటే ఒక వెంకయ్యనాయుడు గారి మాటలు, లేకపోతే విద్యాసాగర్ రావు గారి మాటలు, కిషన్ రెడ్డి మాటలు, బండి సంజయ్ మాటలు, అంతకుముందు హరిబాబు గారి మాటలు ఇవి వినేవాళ్ళం. వాళ్ళు ఉపన్యాసాలు తెలిసేది, ప్రెస్ మీట్లు పెట్టినా ఎక్స్ప్లెయిన్ చేస్తున్న వాళ్ళు అక్కడ ఎట్లా జరిగింది అట్లా జరిగింది. కానీ ఏ ప్రాంతీయ పార్టీ నేత కూడా వాటి పట్ల స్పందించేవాళ్ళు కాదు, అది మనది కాదన్నట్టు ప్రవర్తించేవాళ్ళు. అది జాతీయ అంశం కూడా కాదు, నాలో ఉంటాం ఎప్పుడో అడుగుతుండేవాళ్ళం అప్పుడప్పుడు, అట్లాంటి వాటి మీద ఎందుకు స్పందించారంటే అదే అంతర్జాతీయ అంశాలు యాడియో మనకెందుకు అబ్బా అనేవాళ్ళు అనమాట. అలాంటిది ఒక ప్రాంతీయ పార్టీ కాదు, ఉప ప్రాంతీయ పార్టీ నేత భవిష్యత్తులో తెలంగాణలో కూడా నిలబడితే ప్రాంతీయ పార్టీ అవుతుంది. ఆ పైన సక్సెస్ అయితే జాతీయ పార్టీ లేదా దక్షిణాది నాయకుడు, ఆ తర్వాత జాతీయ నాయకుడు అవడానికి ప్రయత్నిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ మాత్రం హిందుత్వ పాయింట్లో చాలా స్ట్రాంగ్.